శ్రీకాకుళం జిల్లా మందస మండలంలో సముద్ర తీరంలో ఎలుగుబంట్లు జలకాలాడాయి. గ్రామాల్లో బీభత్సం సృష్టించే బల్లోకాలు సముద్ర తీరంలో చేసిన సందడిని చూసి అటుగా వెళ్లిన వారు ఓవైపు భయం వెంటాడగా మరోవైపు ఆనందించారు. గతంలో ఎప్పుడూ కూడా ఇలాంటి దృశ్యాలు ఎక్కడా చూడలేదని, ఎలుగుబంట్లు భయం లేకుండా సముద్రంలో సందడి చేయడాన్ని చూడడం తొలిసారి అంటూ పలువురు ఆనందించారు. మరికొందరు తీరానికి వెళ్లిన వారు వాటిని చూసి వెనక్కి పరుగులు పెట్టారు. కొందరు స్థానికులు వాటిని సెల్ ఫోన్లో బంధించడంతో ఇప్పుడు ఆ వీడియోస్ వైరల్ అవుతున్నాయి. శ్రీకాకుళం జిల్లా మందస మండలంలో సముద్ర తీరంలో ఎలుగుబంట్లు జలకాలాడాయి. గ్రామాల్లో బీభత్సం సృష్టించే బల్లోకాలు సముద్ర తీరంలో చేసిన సందడిని చూసి అటుగా వెళ్లిన వారు ఓవైపు భయం వెంటాడగా మరోవైపు ఆనందించారు. గతంలో ఎప్పుడూ కూడా ఇలాంటి దృశ్యాలు ఎక్కడా చూడలేదని, ఎలుగుబంట్లు భయం లేకుండా సముద్రంలో సందడి చేయడాన్ని చూడడం తొలిసారి అంటూ పలువురు ఆనందించారు. మరికొందరు తీరానికి వెళ్లిన వారు వాటిని చూసి వెనక్కి పరుగు.